అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. నమస్తే నమస్తే. అరే వీడియో మాట్లాడుతున్నా భయ్, ఒకటే హారన్ కొట్ట బట్ పోతే వీడియోలోకి పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO XING 2000, sorry 2000 చెప్పి చెప్పి 2000 అంటున్నాం, 1999 మోడల్, పెట్రోల్ వర్షన్. ఈ కార్ని పెట్టారు. Power steering, front power window, back manual window, AC chilled ఉందంట. 80% టైర్స్ ఉన్నాయి. 1999 మోడల్, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? బట్ పోతే కార్ చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. గుడ్ ఇంజన్ అంటున్నారు, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ 50,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఉండి 44,000 పెడతాం, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 44,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. HUNDAI SANTRO XING 1999 model. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. పెట్రోల్ వర్షన్. ఓకేనా? చాలా రీజనబుల్ ప్రైస్లో, బెస్ట్ ప్రైస్లో మంచిగా ఉంది అన్న. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి. 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. 80% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? 44,000లో నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా ₹1000 ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. పోతే మనకు ఎదురుగా పాట పెట్టిరు. ఇక చూడండి ఏం చెప్తాం. అయినా మన వన్ ప్లస్ మంచి కవర్ చేస్తుంది, అంటే బయట సౌండ్ అని తీసుకోదు, మనం మాట్లాడే సౌండ్ ఎక్కువ తీసుకుంటుంది. ఓకేనా? ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. 44,000, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. HUNDAI SANTRO XING 1999 model, 2026 వరకు ఉంది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, good evening. HUNDAI SANTRO XING 1999 model, petrol version. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. 80% టైర్స్ ఉన్నాయి. గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. 83,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 1999 మోడల్, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ వైపర్ ఉంది. ఇంజన్ కూడా చాలా స్మూత్ కండిషన్లో ఉందంటున్నారు. చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందంటున్నారు. HUNDAI SANTRO XING 1999 model, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 80% టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ 50,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఉండి 44,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 44,000లో కూడా నెగోషియబుల్ ఉందన్న, తగ్గిస్తారు, ఫైనల్ కాదు. 1999 మోడల్, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, అది చూసుకోండి. 2026 అంటే ఇంకా మీరు 2.5 ఇయర్స్ కారు హ్యాపీగా నడుపుకోవచ్చు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. 80% టైర్స్ ఉన్నాయి, కంపెనీ పెయింట్ ఉంది అంటున్నారు. ఏసీ చిల్డ్ ఉంది, 2 power windows, power steering, central locking. ఓకేనా? కార్ అయితే ఇదన్నా బట్ పోతే 44,000. యాక్చువల్లీ 50,000 ఎక్స్పెక్ట్ చేసిరు, మనం 44,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, అంటే కొంచెమే తగ్గిస్తారన్న, ఎక్కువ తగ్గారు. ఎందుకంటే యాక్చువల్లీ 50,000 ఎక్స్పెక్ట్ చేసిరు, మనం తగ్గించినాం. బట్ పోతే సీటింగ్ కూడా కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు 744 అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి 744 అని పెట్టండి. మన కార్ కూడా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకే అన్న, ఇంకా కార్స్ పెట్టే ఉన్నాయి, బట్ రేపు మార్నింగ్ పెడతా, లేదంటే టైం ఉంటే సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నా కాబట్టి పెడతా, నైట్ పెడతా, లేదంటే రేపు మార్నింగ్ వీడియో పెడతా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ స్టాప్లోకి ఏమైనా అయితే good evening, good evening, good evening అన్న.